అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా పలు దేశాల్లో వివిధ ప్రాంతాల్లో సీతారాముల వారి దేవాలయాల్లో పూజా మహోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగా మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయిబాబా ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీ సీతారాముల వారి పట్టాభిషేక మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. శ్రీ సీతారాముల వారికి ఆలయ కమిటీ బృందం సీతారాముల వారికి బంగారు కిరీటం, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ పట్టాభిషేక మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా సంఖ్యలో తరలివచ్చారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇప్పుడు ఎదుర్కోలు కార్యక్రమం ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతుంది. వీధి నుంచి అదేవిధంగా అయ్యవారు ఒక వీధి నుంచి కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎదుర్కోలు బాధ్యత ఆడపల్లి వారిది. కాబట్టి సీతమ్మ వారిని తీసుకువచ్చిన వారు, రాముల వారిని తీసుకువచ్చిన వారిని ఇన్వైట్ చేయాలి. ఎక్కడికయ్యా అంటే కళ్యాణ వేదికకి. కాబట్టి ఇప్పుడు ఎదుర్కోళ్ళు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాం కాబట్టి మీరందరూ కూడా చెప్పండి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శోభకృతో నామ సంవత్సర ఉత్తరాయణ పుష్యమాస శుక్లపక్ష ద్వాదశి తిథియందు మా యొక్క ఇంటి ఇలవేల్పు మా సీతమ్మ వారిని శ్రీరామ చంద్రమూర్తి భగవంతుడికి మహాప్రభువుకి.
ఆ యొక్క ఆ సీతారామచంద్రుణ్ణి, సీతుణ్ణి, రామచంద్రస్వామిని విశ్వామిత్రుడు ముందున నడుస్తున్నట గురువు గారు, వెనకాల రామలక్ష్మణులు, ఆజానుబాహుడైనటువంటి రాముడు అలా ఆ గురువుగారి వెంట నడుస్తూ వస్తున్నాడట. ఆ రాజభవనంలోంచి, మారుతి నగరం మిథిలా నగరంలోంచి ఆ యొక్క సీతా అమ్మవారు రాజభవనంలోంచి అలా ఆ తెర వెనుకకు పక్కకి ఇలా అని తొంగి చూస్తుందట. తొంగి చూడగానే శ్రీరాముడు కనిపించాడట. ఆహా, ఈ యొక్క రాముడు ఆజానుబాహుడు, కన్ను మూశాడు. ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, అటువంటి ఈ ఇతనై ఇతనే నాకు వరుడైతే బాగుండు అని అమ్మవారు ఆ క్షణంలో భావిస్తున్నారు. చూసిందా అమ్మవారు? చూసిందా? గట్టిగా చూడమండి, ఒకసారి గట్టిగా చూడమండి. సీతామహాసాధ్వికి, సీతామహాసాధ్వికి. అనుకోకుండా రాముల వారి దృష్టి కూడా గురువుగారి వెంట తల వంచుకు నడుస్తున్నాడు. కానీ ఆ సీతా అమ్మవారు ఎప్పుడైతే రాజమందిరంలోంచి చూసిందో, ఓరగంట చూసిందో, ఈ రాముల వారి దృష్టి కూడా అనుకోకుండా అలా వెళ్ళిపోయిందట. అక్కడ ఆహా, అపురూప సౌందర్యవతి, ఆవిడే సీత అయితే బాగుండు అని ఆ రాముడు రాముడు కూడా అనుకుంటున్నట్ట. పైకెత్తి చూస్తున్నాడా అమ్మవారిని? కొంచెం పైకెత్తినా మరి? ఆ విధంగా ఆ విధంగా ఈ యొక్క సీతారాముల యొక్క దృష్టి, ఒకరి దృష్టి ఒకరు ఒకరిని ఒకరు చూడడం జరిగింది. ఆ విధంగా మరి ఆ విశ్వామిత్రుడు రాజమందిరంలోకి ప్రవేశించగానే ఆ యొక్క విశ్వామిత్రుడికి, రామచంద్రస్వామికి, లక్ష్మణుడికి ఉచితాసనం వేసి కూర్చోబెట్టి ఆ తర్వాత విలువిద్య అంతా నడుస్తోంది. అందరూ అతివీర మరి అతిరథ మహారథులు, రావణ కుంభకర్ణాది అటువంటి మహారథులు కూడా మరి ఆ ధనుస్సుని ఎత్తలేకపోయారని చెప్పి పురాణాల్లో చెప్
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సియావర రామచంద్ర కి జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సియావర రామచంద్ర కి, మహాబలి హనుమాన్ కి, రాధా లక్ష్మణ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సార్ ఆంజనేయ స్వామి అందరూ దర్శనం దండం పెట్టుకోండి.
ఈ వైపు టర్న్ చేయండి ఒకసారి. మీరు ఇక్కడ మీరు ఇక్కడ రండి, కొంచెం మీరు జరగనమ్మా అన్న, కొంచెం అటు.
లోపలికి ఆంజనేయ స్వామి దండం పెట్టుకోండి.
మీరు జరగండి. మంగళహారతి ఈ వైపు రండి అమ్మా, ఈ వైపు రండి మంగళహారతి అమ్మా.
వీళ్ళు మాత్రమే పోయి లోపలికి, అందరూ మిగతా వాళ్ళు ఇక్కడ ఉండండి. మిగతా వాళ్ళు ఉండండి. రామలక్ష్మణులు, సీత, ఆంజనేయ స్వామి, పూల బుట్టలు, అక్షంతలు, తలంబ్రాలు ఇవన్నీ తీసుకొని ఒక ప్రదక్షిణ చేసి బయటికి రండి.
మీరు ఒక్కసారి.